నారాయణపేట జిల్లా ఎస్పీ యోగేష్ గౌతమ్ తన కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలను తెలిపారు. నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా నారాయణపేట జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఎస్పీ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా ఎస్పీ యోగేష్ గౌతమ్ ఐపీఎస్ జిల్లా పోలీస్ అధికారులు సిబ్బందితో కలిసి నూతన సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ యోగేష్ గౌతమ్ ఐపీఎస్ జిల్లా ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, సిబ్బందికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ నారాయణపేట పోలీసు శాఖలో ఎన్నో అనుభవాలతో, అనుభూతులతో, తీపి చేదు గుర్తులతో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం గడిచిపోయింది. ఈ సంవత్సరం అనేది కేవలం తేదీలో మార్పు మాత్రమే కాదు, అది ఎన్నో అనుభవాలను, అనుభూతులతో కూడిన జ్ఞాపకం. జిల్లా పోలీసులు నూతన సంవత్సరం వేళ కొత్త లక్ష్యాన్ని నిర్దేశించుకొని వాటిని సాధించడానికి అహర్నిశలు కృషి చేయాలని, తద్వారా తెలంగాణ పోలీసుకు, జిల్లాకు మంచి పేరు ప్రఖ్యాతులు తేవాలని కోరుకుంటున్నానని తెలిపారు. గత సంవత్సరం జరిగిన అనుభవాలను నెమరు వేసుకుంటూ అందులో పాఠాలు నేర్చుకొని పనితీరు మెరుగుపరుచుకొని అద్భుతమైన ఫలితాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలిపారు.
All once again a very happy new year. So గత సంవత్సరం మనం వాజ్ ఈవెంట్ఫుల్, చాలా వరకు చాలా పని జరిగినాయి. Police point of view almost we have registered more than two thousand cases in the last year. మంచి ఇన్వెస్టిగేషన్ అయినాయి. లా అండ్ ఆర్డర్ పరంగా రెండు ఎలక్షన్స్, రెండు కాదు, ఒకటి ఎంపీ ఎలక్షన్ మేజర్గా, తర్వాత after effects of local assembly elections ఇవన్నీ జరిగినాయి. Lot of V I P movement, lot of activities, programs, V I P visits అన్నీ జరిగినాయి. Almost Narayanpet district police was also, except me, I think everyone was changed officer పరంగా. సో డిఎస్పీ గారు, తర్వాత అడిషనల్ ఎస్పీ గారు, C Is, S Is, except one or two S H Os, all of you were again came as a new. వాళ్ళు అడ్జస్ట్ అయ్యారు, బాగా పని చేశారు. Everyone has done a good job. కొన్ని అచీవ్మెంట్స్ ఉన్నాయి కేస్ పరంగా, ఇన్వెస్టిగేషన్ పరంగా, మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా. Police point of view lot of work has also been taken up. మేజర్గా మనం చూస్తే ఇన్వెస్టిగేషన్ పరంగా మనం almost we have set a deadline of investigation within three months. బాగానే జరిగినాయి లాస్ట్ ఇయర్ కంటే.
రెండవ ప్రాపర్టీ ఆఫెన్సెస్లో మనం compare to last three year, last year is the, అంటే twenty twenty four has the best figure. Last two year, twenty two and twenty three, we were around thirty percent recovery and detection. మనం లాస్ట్.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.